నీ పేరేం పేరు?
పెంచలయ్యా.
ఏ ఊరు నీది?
నాది నవాపేటే. నవాపేటే.
ఈ బాలకి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు?
నేనా? 4 సంవత్సరాల నుంచి చుట్టేస్తున్నా. 4, 5 సంవత్సరాలు రా, ఈ సంవత్సరం అంతా కూడా.
ఈ బాలకి ఏమేమి బాధలు పెట్టినావు?
ఓయమ్మ, కడుపు నొప్పి పెట్టానా? పోయి కొరికి కోపించుకున్నదా? <laughs> నవ్వేనా? నన్ను చూసుకుంటానే ఉన్నానా నేను ఆ చెట్టు కిందనే కూర్చొని. దాని ఇంటి వెనకనే ఉన్నాను రా నేను. అలా నేను. కుక్కలు అరిచినాయని ఈదిలోకి వచ్చింది రే. నేను ఆడింది చూడలా. కుక్కలు అరిచినాయని కర్ర ఎత్తుకొని వచ్చింది ఈదిలోకి. నేను ఆడే ఉన్నాను. నేను ఆడే ఉన్నాను.
ఇంటి పేరు ఏం పేరయ్యా పెంచలయ్యా?
రే, మా ఇంటి పేరు అంకుపల్లాలరా. అవును.
ఈ బాలకి పట్టినావా?
ఆహా. దీన్ని తీసుకోపోవాలని చేసినాను రా. తీసుకోపోతా. తీసుకోపోతా. నీ చేతిలో పెట్టేసింది రా, తీసుకొచ్చి నన్ను. నువ్వు తీసుకొచ్చి నీ చేతిలో పెట్టిందిరా. నేను వాడు ఉన్నాను రా. నేను తీసుకోపోవాలనే ఉన్నాను రా.
తీసుకోపోవాలని.
తీసుకోపోవాలనే చూశాను. దెబ్బ మీద దెబ్బ వేసినాను రా. మా అమ్మ పాకులాడుతుందిరా, అంత రావుడు, ఎంత రావుడు తొక్కుతున్నా కానీ పాకులాడుతుందిరా. కానీ వదిలిపెట్టకూడదు అని.
ఈ బాలకి ఏమేం బాగాలేకుండా చేసినావు?
కడుపు నొప్పి పెట్టాను రా, కాళ్ళు నొప్పులు పెట్టాను రా, నీరసం పెట్టేశాను. కడుపు నొప్పి, కడుపు నొప్పి అని 3 నెలలు ఉండింది హాస్పిటల్.
అబ్బా.
3 నెలలు ఉండింది హాస్పిటల్.
ఒరే.
అమ్మాయినా?
అంతా తమరి మహిమేనా?
నేనే. నేనే. బాబాయ్.
ఆ?
బాబాయ్నే.
బాబాయ్ నువ్వా? బాబాయ్ అవుతుంది బాలక?
నా బిడ్డరా. నా బిడ్డ.
ఏమి ఇంత పగబట్టినావు బాబాయ్ ఉండే?
బాబాయ్, బాబాయ్ని బయట పెడతారా? చెప్పు. బాబాయ్ని బయట పెడతారా? చెప్పు.
నువ్వేం చేస్తుంటే బయట పెట్టింది?
ఏ <laughs> ఇంట్లోకి పోయారా? ఇంట్లోకా?
ఏరే ఇంట్లోకి?
వాళ్ళ ఇంట్లోకే పోయారు నేనా? వాళ్ళ మరిదిని తీసుకొని పోయినా. వాళ్ళ మరిదిని ముందే చంపేసినాను రా. మరిది చేత కొట్టించింది రా నాన్న. కొట్టించింది. కొట్టించిందిరా.
కొట్టించిందా?
కొట్టించింది నన్ను. కొట్టబట్టి ఇటు పోయాను రా, ఈ మార్గంలో, అక్కడికి మార్గంలోనా?
అబ్బా.
ఆడే చేశాను రా. ఆడే చేశా. తీసుకొచ్చి పెట్టా. పెట్టానా? పెట్టినాను. నన్ను వదిలిపెట్టి వదిలి నేను వెళ్ళిపోతాను.
ఆ? మళ్ళా ఇదేంది అది? అందుకని పగబట్టినావు. అంటే నువ్వు తప్పు చేస్తుంటే పట్టించేసింది నిన్న. అంత దుర్మార్గుడు నువ్వా?
ఆహా. నా బిడ్డ అంటే ఇష్టం నాకు మళ్ళా. బిడ్డ అంటే ఇష్టం.
అంటే నిన్ను పట్టించిందని ఒక పంతం పట్టావు.
పంతంతో చేశా. పంతంతో చేశా.
నడవనీయకుండా ఇవన్నీ చేస్తున్నావు.
నడవనీయకుండా దీన్ని కోలదోసేయాలా? దీన్ని ఎక్కి రానీయకూడదు. ఎక్కి రాని నువ్వాడా? చేశా.
మొత్తం చేసావు.
చేసా, నేనే చేసా, నేనే చేసా.
అబ్బా.
నేనే చేసా.
నువ్వే?
నేనే.
మొత్తం చేసింది నువ్వే.
చేసా. తీసుకో బావాలని హాస్పిటల్ కూడా పోయా, కానీ కుదరలా. దుర్గమ్మ వచ్చింది, దుర్గమ్మ బా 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 కత్తులు ఎత్తుకొని వస్తుందిరా నా మీదకి దుర్గమ్మ.
నువ్వు తప్పు చేస్తుంటే రాదా?
తప్పు చేయలేదురా, నేను నా బిడ్డ కోసం పోయి తీసుకోపోదామని.
సరే సరేలే, కానీ ఇప్పుడు ఇంతకీ బాలని ఎంత నష్టపరిచినావు?
ఓ ఏమో లెక్కలేదురా.
సుమారు డబ్బు ఎంత ఖర్చు పెట్టి ఉంటుంది బాగా?
2 లక్షలు 3 లక్షలు అయిపోయిందిరా. ఇంకా పెట్టిస్తా.
అంతా తమరి పుణ్యమే.
మొత్తం నేనే నేనే చేస్తున్నా.
ఒరేయ్. ఆహా.
తలగుడ్డ కట్టుకొని వస్తున్నాను రే.
నువ్వెందుకు పోయినావు నాయనా?
నేనా?
పెంచలే.
నేనా?
నువ్వెందుకు పోయినావు, చనిపోయినావు?
జ్వరం వచ్చిందని. జ్వరం వచ్చిందని.
డెంగ్యూ వచ్చిందా?
ఇంకో కాదు, మలేరియా జ్వరం. మలేరియా జ్వరం అయితే కనుక్కోలేక నేనా ఇటుబడి వచ్చేసినాడు మీదకి. మా చెల్లి ఉందని, మా చెల్లి కాడికి వచ్చా. మా అక్క నా కాడ పెద్దది. మా అక్క కాడికి వచ్చి తల దాచుకున్నాను.
ఏ ఊర్లో ఉంది మీ అక్క?
అక్కడుంది, కాలనీలో, కాలనీలో ఉంది.
ఆ కాడికి వచ్చి
అమ్మవారి కాలనీలో, అమ్మవారి కాలనీలో ఉంది.
ఆడికి వచ్చిన మీ అక్క కాడికి.
మా అక్క కాడికి వచ్చి తల దాచుకొని ఉన్నాను. ఎట్ట కనుక్కున్నదో మా చెల్లెలు కనుక్కున్నామా, నేను పెట్టుకొని ఉన్న మనిషి నాకు కూడా వచ్చేసింది. వచ్చి చికెన్ కూర చేసింది, కోడి కూర చేసుకొని, వడలు కాల్చుకొని, పాయసం చేసుకొని వచ్చి పెట్టింది నాకు.
నేను నువ్వు తినింది అడగడం లే, నువ్వు ఎట్ట చచ్చావు అని అడుగుతున్నా.
అదే తిన్నాను, చచ్చాను.
ఏం తిన్నావు?
తిన్నాను, చచ్చాను.
ఆ పాయసాలు వాళ్ళు తిన్నావు.
తిన్నాను.
కోడి కూర కూడా తిన్నావు.
కోడి కూర తిన్నాను. ముందు 3 అంచులు ముందు తాగాను.
గోవిందా.
మూడే తాగేది నేను, ఎక్కువ తాగను. మూడే.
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 అది తిని చచ్చిపోయినావు జ్వరం వల్ల.
జ్వరం వచ్చేసింది. తీసుకొని పోయి హాస్పిటల్లో పెట్టారు. హాస్పిటల్లోనే నా ప్రాణం పోయింది.
అంతేనా?
అంతే, నా ప్రాణం ఆడే పోయింది. నా బిడ్డకు చేయించి పెట్టడమే నేను చేసిన తప్పు.
ఏం చేయించి పెట్టినావు?
చేయించి పెట్టాను. ఈ మార్గాన్ని పోయి ఒక తాయితులు, ముళ్ళు, రేకులు, ముళ్ళు అన్నీ తీసుకొచ్చి సూర్లో పెట్టా.
ఆడ పెట్టినావు?
సూర్లో పెట్టా.
ఎవరికి?
నా బిడ్డకి.
ఏ బిడ్డకి?
నా కూతురికే.
నీ సొంత మీ
కాదు, నా కూతురే, పేరుకు నా కూతురే.
పేరు కూతురు, సొంత కూతురు కాదు కదా.
కాదు.
ఈ బాల సొంత కూతురు కాదు కదా? కాదు కదా.
నా బిడ్డే, నా బిడ్డే.
కానీ బిడ్డ వరుస.
బిడ్డ వరుస.
అంతే.
అంతే.
సొంత కూతురు కాదు. ఏం ముళ్ళు తెచ్చి పెట్టినావు?
అదేరా, నల్లగాని ముళ్ళు తెచ్చుకున్నాను రా.
యాడి అయ్యే?
అక్కడ ఇచ్చారా.
ఇది తెచ్చి సూర్లో పెట్టినా వీళ్ళకి రేకులదే, వీళ్ళ ఇల్లు కాలనీ.
రేకులు రే.
రేకుల్లో ఇప్పుడు ఏడ ఉన్నాయ్యా?
ఏమో బాగుందో.
బాగుందా?
బాగుంది.
అబ్బో.
నా కూతురు.
ఇప్పుడు ఏడ పెట్టుకుంటారా ముళ్ళు ఉన్నాయా?
లేదు, తీసేసా.
ఇప్పుడు
తీసేసి తీసేసి ఏడో చూపించేసింది. ఏడో చూపించేసింది.
ఇప్పుడు లేవా?
లే. లేదు. మళ్ళా ఇప్పుడు ఏమో ఉంది.
ఏమన్నా ఉన్నాయా?
కానీ నేను కాదమ్మా, నేను కాదు.
నువ్వే.
నేను కాదు.
ఏముందాడ?
ఉంది. మళ్ళా కూడా చూసినారు. మళ్ళా కూడా నా బిడ్డ తీసేసింది. మో నా బిడ్డ లిగాంది. లిగాంది నా బిడ్డ.
జాగ్రత్త చేసుకున్నది అయితే. సరే. ఇప్పుడు ఈ బాధలకు ఏం బాధలు పెట్టిస్తున్నావు? కాళ్ళు ఎప్పుడు పెట్టేది?
కాళ్ళు పట్టేసి బంత కట్టించేసిన.
నువ్వేనా?
బంత కట్టించేసి.
తీర్చుకున్నా.
బంత కట్టించేసి పట్టుకొని పిల్లందటండా అబ్బా అంటుంది రేత్రి.
నడవలేకపోతుంది.
నడవలేకుంది నా బిడ్డ.
నడవలేకపోతుందా?
నడవలేకుంది నా బిడ్డ. నేను ఇప్పుడు నా బిడ్డకి నేనేం చేయలే, అదే నేను చేసి పెట్టాను. అప్పుడు రాజు నా బిడ్డ నలకట్లోనే ఉంది.